హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. అండి మా వాళ్ళు అయితే ఇద్దరు ఇంకా లేవలేదండి, డీప్ స్లీప్లో అయితే ఉన్నారు. అబ్బో దొంగ పిల్లలు వేసినవే. నేను బయటికి వెళ్ళేసరికి లాక్ పడిపోయిందమ్మా. లే, నేను ఊరికే జస్ట్ అలా బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్ళి చూసేసరికి లాక్ పడిపోయింది. అమ్మ మళ్ళీ పిల్లలు ఇద్దరు ఏడుస్తారనేసి వాళ్ళకి చెప్పేసి అయితే కార్డు తెచ్చి తీసేసరికి లాక్ అయితే వచ్చిందండి. లేకుంటే మా వాళ్ళు చాలా ఏడ్చేవాళ్ళు. టీ అయితే తెచ్చిచ్చారండి వాళ్ళే, తాగేస్తున్నాము. పర్లేదు బాగానే ఉన్నాయి. మా వాళ్ళు అయితే ఇక్కడ ఇద్దరు బ్రెడ్ జామ్ తింటున్నారండి. నచ్చిందా బ్రెడ్ జాము? తినొచ్చా? తింటావా ఈసారి నుంచి? బెంగళూరులో ఇస్తా, తింటావా అట్లానే? అబ్బి నువ్వు ఇద్దరు అట్లా జామ్ వేసి ఇచ్చానా? ఓకే. ఇక్కడ సర్వీసులు మాత్రం చాలా బాగున్నాయండి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంత పెద్ద రూమ్లో ఉండకుంటే ఎట్లా చెప్పండి, కన్ఫామ్గా ఉంటాయి కదా. ప్రణతి, మా ప్రణతమ్మ నేనైతే ఈ లుక్లో రెడీ అయ్యాము.
అందరం అయితే కిందికి టిఫిన్కి అయితే వెళ్ళేసామండి. ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఉప్మా, చట్నీ, అలాగే అల్లం చట్నీ అయితే వేసారు. మా పిల్లలు ఇద్దరు స్టైల్గా కూర్చున్నారే కానీ తిన్నది లేదు, పెట్టింది లేదు. చూడండి ఎలా హాయ్ చెప్తున్నాడు.
డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ అండి. పెళ్లి శారీ అయితే లాస్ట్ టైం మా ప్రణతికి నాకైతే ఇలా స్టిచ్చింగ్ చేయించాను. దానా ఇది మా ప్రణతమ్మ ఫ్రాక్, నాది ఫ్రాక్. నీవే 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 నేనంట, నీవే లేక లేని నేనంట, హరమల్లే అందిందేమో ఈ బంధం, వినలేని సంతోషాలే నీ సొంతం, నీవే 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 నేనంట, నీవే లేక లే. అన్నయ్యకైతే అక్కడ లోపల హోమానికి అక్కడ రెడీ చేస్తున్నారండి. అందరూ ఇంకా రాలేదు. ఈ లోపు అయితే అందరికి మళ్ళీ కాఫీలు అయితే ఇచ్చారు. కాఫీ తాగాలి కాఫీ, టీ తాగాలి టీ, ఏవైనా తాగొచ్చు. నేనైతే కాఫీ తీసుకున్నాను.
ఇక్కడ సూర్యాన్ని అయితే పెళ్లి కొడుకుగా రెడీ చేసుకుని ఇక్కడికైతే తీసుకొని వచ్చారండి. అన్న వాళ్ళ అమ్మ నాన్న ముగ్గురు అయితే కలిసి కూర్చొని ఇక్కడైతే పూజలో పాల్గొన్నారండి. పూజ అయితే 2 అవర్స్ అయితే చేశారండి. చాలా ఓపికగా చేశారు. పూజ అయిపోయాక ఇలా హోమం కూడా చేశారండి. పక్కన గుండం ఉంది కదా, దాంట్లో అయితే హోమం కూడా చేసేసారు. బ్రాహ్మణుల పెళ్ళి అసలు చాలా చూడముచ్చటగా ఉంటుందండి. ఓపికతో చూడాలి కానీ కూర్చుని ఎంత ఎన్ని పూజలు చేస్తారో అసలు. మనకైతే గట్టిగా ఒక అరగంటలో పెళ్ళి కూడా చేసి పెడతారు బాపనోళ్ళు. వీళ్ళే బ్రాహ్మిన్స్ కాబట్టి వీళ్ళకి తగ్గట్టుగానే ఎన్నెన్నో పూజలు అయితే చేస్తారండి. ఈరోజైతే పెళ్ళిలో చాలా ఎంజాయ్ చేసాము. అసలు తిని తిని పొట్టలు కూడా ఫుల్ అయిపోయినాయండి. ఇక్కడ అక్కకు కూడా లాస్ట్లో అయితే తాంబూలం కూడా ఇచ్చారండి, ఆడపిల్ల అనేసి. ఆడపిల్లకు తాంబూలాలు ఇస్తుంటారు కదా, అలాగే అక్కకు కూడా అయితే లాస్ట్లో తాంబూలం కూడా ఇచ్చేసి పూజనైతే ముగించేశారండి. పూజ అయిపోయాకైతే అందరూ అయితే భోజనానికి వెళ్ళారండి. ఈ పూజలో కూడా టీ తాగే వాళ్ళు టీలు, కాఫీలు.
లోపల హోమం చేస్తూ ఉంటే అక్కడ ఫ్యాన్ వేశారండి. గాలికి అయితే అందరు one by one, one by one అయితే అందరు బయటకు వస్తూ ఉన్నారు. సరే శ్రీకు ఇట్రా, అడుగు అడుగు అడుగు, వచ్చాడు వచ్చాడు వచ్చాడు. మా వాళ్ళ గోలకు తట్టుకోలేక పైకి వచ్చామండి. ఏడ ఉంటారో ఉండు. ఇదంతా కార్డు సిస్టమ్, కార్డు పెడితే వస్తుంది. ఇంకా కరెంట్ ఏమీ లేదు. ఇది ఇక్కడ పెట్టగానే కరెంట్ అయితే ఆన్ అవుతుంది. లగ్జరీ రూమ్స్ కదా. పడుకోండి, చుచ్చా పంపిస్తారా.
వీళ్ళు బ్రాహ్మణ్స్ కాబట్టి పక్కా వెజ్ థాలీ అండి. మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేసి అయితే వైట్ రైస్, పులిహోర, అలాగే పప్పు, సాంబార్, గుమ్మడి వడియాలు, ఊరమిరపకాయలు, అలాగే బజ్జీ, స్వీట్ కింద అయితే పూర్ణం బూరెలు, పప్పు, అలా పచ్చళ్ళు అయితే 3 రకాలు ఎన్నో రకాలు వేసారండి. ఐటమ్స్ కూడా బాగా పెట్టారు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు తిన్నాకైతే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళారండి. మా శ్రీహాన్ని అసలు ఎత్తుకునే వాళ్ళు అంటూ ఎవరూ లేరండి. అసలు ఇంత మా రిలేటివ్స్ ఉన్నారు కానీ ఇంతలా అయితే ఎవరు చూడలేదండి. నేను అసలు ఎప్పుడూ చూడలేదు. మా పిల్లల్ని అయితే చాలా చూడ ముచ్చటగా చూసుకున్నారు. ఇక్కడ అంకుల్ జాతకం చెప్పారండి మా వాడికి. 1 మంత్ బ్యాక్ అయితే మా వాడు మాకు అసలు అలివిగాడంట. వాడిని తలుచుకుంటే ఇప్పుడే భయం వేస్తుంది. ఇక్కడ అంట అక్క అంటుంది, అరే మళ్ళీ మా వాడిని కూడా చూసుకోలేదురా మా ఆయన, మీ వాడిని అసలు ఎందుకు భలే చూసుకుంటున్నాడు, మీ వాడిని మాకు ఇచ్చేయరా అంటున్నాడు. అసలు చాలా ఎంజాయ్ చేశాడు మా శ్రీహాన్ తోటి అందరూ.
చూడండి ఇద్దరు ఎట్లా ఆడుతున్నారో. మా శ్రీహాను వాళ్ళ నాన్నని పడేసిండండి. ఇప్పుడు తినే కాడ లంచ్ తింటుంటే వాడికి ఏదో కల్పిస్తా ఉన్నాడు. చైర్ని బాగా జరుపుతుంటే అదొక సైడ్ వరకు పాపం పడిపోయాడు. అందరు షాక్ అయ్యారు పాపం. మళ్ళీ ఏమైంది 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 అని అడిగారు అందరూ. ఎవరికి మేడం ఫోను? చూడండి మా వాళ్ళు ఎక్కడికి వచ్చిన ఆటలే అబ్బా, ఆ ఫోన్ కూడా పీక్ పందిరేస్తున్నారు. ఫోన్ చేసి ಊಟ ಮಾಡಿದ್ಯಾ? ಊಟ ಮಾಡಿದ್ಯಾ ಶ್ರೀಹಾನ್? ಏನು ತಿಂದೆ ನೀನು? ಏನು ತಿಂದೆ ನೀನು? ಅನ್ನ ಸಾಂಬಾರು ತಿಂದಿಯಾ? ಹಲೋ, ಚೆನ್ನಾಗಿದ್ಯಾ?
బజ్జీ ಚೆನ್ನಾಗಿದ್ಯಾ ಶ್ರೀಹಾನ್? ಪ್ರಣತಿ, ಬಜ್ಜಿ ಚೆನ್ನಾಗಿದ್ಯಾ? సాంబార్ ಚೆನ್ನಾಗಿದ್ಯా? ఇంకా ఏమేమి బాగున్నాయి?
ఇక్కడైతే రిలాక్స్గా కూర్చున్నామండి, ఏం చేయాలో అర్థం కాక. ఇక్కడ నెట్ఫ్లిక్స్లో అయితే లక్కీ భాస్కర్ అయితే మూవీ చూశానండి. అలా చూసామో లేదో అంతలోపు మా వాళ్ళు వచ్చి బొమ్మలు పెట్టుకున్నారు.
ఇక్కడైతే సాయంత్రం స్నాక్స్ ఇచ్చారండి. ఇదేంటో ఆకు పకోడా అనుకుంటా, లడ్డు. అదిగో మా వాళ్ళు ఇద్దరు అక్కడ తింటున్నారు. ఈ తినేసి ఎవరు వాళ్ళు తినేసేయండి.
ఇక్కడైతే సాయంత్రం అండి గిఫ్ట్ కొందామనేసి అయితే బయటకు వెళ్ళాము. కానీ గిఫ్ట్ అయితే తేలేదండి. ఏమేమి తెచ్చానో లాస్ట్లో చూడండి. గిఫ్ట్ తీసుకోవడానికి అస్సలు కుదరలేదండి. మా వారు ఇస్తే ఏదైనా అది ఉపయోగపడేలా ఉండాలి, ఎందుకు ఊరికే షోకేస్లో ఉండకూడదు అనేసి ఆలోచించి ఆలోచించి అయితే తీసుకోలేదండి. లేకపోతే మన సింగరాయకొండలోనే తీసుకునే వాళ్ళము. ఈరోజు కూడా గిఫ్ట్ అయితే తీసుకోలేదు. కానీ మేము రేపు పెళ్ళిలో గిఫ్ట్ ఏమి ఇస్తామో చూడండి, అది చాలా యూజ్ఫుల్ అయ్యే గిఫ్టేనంట. నాకు అయితే ఏం చెప్పలేరు. ఇక్కడ విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ నచ్చకైతే రిటర్న్ వచ్చాము.
బయటికి ఒక పని కోసం వెళ్తే ఒక పని అయిందండి. అక్కడ చూడంగానే నేను వచ్చేసిన మా ఫ్రెండ్కి డైలీ వేర్కి వేద్దామనేసి ఇది ఒకటి తీసుకున్నాను, మెత్తడిది ఫ్రాక్. ఓకే, అలాగే ఇది ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. మెత్తగా ఉన్నాయి, సమ్మర్లో ఇలాంటివి వస్తే బాగుంటాయి అనేసి ఇవైతే ఒకటి తీసుకున్నాను. మా డూడేమో రెండైతే నాప్కిన్ తీసుకున్నాడు, 2 బాక్సెస్. ఇదిగో మా వాడేమో ఒక స్పెట్స్ ఇంకో తీసి వాళ్ళనా తీసిస్తా. ఒక స్పెట్స్, ఒకటి కారు. నువ్వేం తీసుకున్నావు చూపించు. ఒకటి పౌచ్, ఒకటేం పెన్సిల్. స్కూల్ ఇప్పుడు లేదమ్మా అంటే ఇప్పుడే తీసుకుంది. ఇప్పుడు పిల్లలిద్దరు అయితే ఇంకా ఫ్రెష్ అప్ చేయాలండి. ఇప్పుడైతే ఎదురుక్కలు ఉందంట అన్న వాళ్ళకి. ఇదిగోండి ఫ్రెండ్స్, పిల్లలిద్దరిని అయితే రెడీ చేశాను. మా అబ్బాయిని అయితే లుంగి కట్టి స్పెట్స్ పెట్టాడు. అబ్బా లే నాన్న ఒకసారి పైకి లే, పైకి లే. సూర్య అంకుల్ పిల్ల నువ్వే హైలైట్ రా. మా ప్రాంతంకైతే ఇప్పుడే విషయాలు. అది తీసేయి, తీసేయి, తీసేయి అమ్మ, అది తీసేయి బొమ్మ. పైకి లే, నువ్వు చక్కగా నిలబడు. అది తీసేయరా, తీసేయి, పక్కన పెట్టు. ఒక్క నిమిషం వీడియో తీస్తున్నా. మా ప్రాంతం డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇటు చూడు నానా, నాని, మా ట్రెడిషనల్లో మా శ్రీహాన్ వేసిన డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇట్లా తీసేయి స్పెట్స్.
ఇక్కడైతే అన్న వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయిది బర్త్డే అంటండి ఈరోజు. అందరినీ ఇన్వైట్ చేశారు మమ్మల్ని కూడా. బర్త్డేకి అయితే మేము కూడా వెళ్ళేసామండి. అక్కడ వెళ్ళేసి అబ్బాయికి ఎంత కొంత చేతిలో అయితే మనీ పెట్టేసి, గిఫ్ట్ ఏం లేదు కదండి, కేక్ అయితే తినేసి అక్కడ వరపూజకి అయితే బయలుదేరామండి. అడుగో మిస్టర్ పెళ్లి కొడుకు సూర్యాబాయ్. అందరైతే రెడీ అయ్యారండి. అమ్మాయి వాళ్ళ రిలేటివ్స్ అయితే వచ్చి వరపూజకైతే పిలుపు చేశారండి అందరినీ.
దొరి తిన్న పెట్టనని పెట్టు, నువ్వు అని తినేది లేదే.
ఫోటో తీయండి రా. మళ్ళీ Happy birthday to you. Shatamanam Bhavati శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
పక్కన.
మీరు పెట్టు.
ఆడు తిన్నాను చూస్తున్నాడు, ఫోటో దిగేదాకా ఆడతాడు.
అర్జున్ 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 రే పాప అర్జునమ్మా. Very good. వాడు ఏకంగా స్పూన్ తెచ్చుకున్నాడు కేక్ తిందామని.
తొక్కుతాడు చూసుకో.
ముందు ముందు నీ కేక్ ఇస్తాను.
వాళ్ళ నాన్న బావ కంటించేసి అబ్బాయి ఫ్రీ అయిపోయాడు. ఇంక చాలా అబ్బాయి
ఏ అన్నకి పెట్టు, అన్నకి పెట్టు. శ్రీయాన్ కేక్ అన్నకి పెట్టు.
రే ఇడి పెట్టు.
పట్టుకో.
పెట్టు.
ఆయ్. ఏయ్, ఏయ్. చాలే. హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బర్త్డే షేకండి. హ్యాపీ బర్త్డే
పూసేస్తారు అది.
అట్లా పెట్టేసా.
ఇద్దరు కొంచెం భారీగా ఉన్నాం కదా, పడం దగ్గరకు వస్తే.
స్మైల్ ప్లీజ్. నవ్వరా, బిగిసిపోతాడు, నెత్తికెళ్ళిపోరు వాళ్ళు.
ఇక్కడ పూజకైతే 9:30కు వచ్చామండి. అదిగో పెళ్లి కొడుకుని అయితే తీసుకొని వస్తున్నారు. ఉదయాన్నే ఇక్కడ ఒక పక్క అయితే డెకరేషన్ కూడా అన్ని సిద్ధం చేస్తున్నారండి. ఇక్కడ పరపూజ అనేసి ఉంటదంటండి వీళ్ళకి. లేడీస్ అందరూ, లేడీస్ జెంట్స్ అందరు జట్లు జట్లుగా కూర్చుంటారు. వాళ్ళకి ఏవో చిన్న చిన్న దండలు అయితే వేశారండి. లేడీస్కి లేడీస్, జెంట్స్కి జెంట్స్కి అయితే బొట్లు పెట్టుకొని కొంచెం అతిథి మర్యాదలు అయితే చేసుకొని తాంబూలాలు ఇచ్చిపుచ్చుకున్నారండి. మగవాళ్ళకేమో మగవారు గంధం పూసుకొని ఇది అత్తరైతే కొట్టుకొని ఇక్కడ తాగటానికి అయితే వాళ్ళకి ప్రసాదంగా పానకం ఇచ్చారండి, బెల్లం పానకం. ఇలా పద్ధతులు చాలా విచిత్రంగా ఉన్నాయి, పద్ధతులు కూడా చాలా బాగా ఉన్నాయండి. బ్రాహ్మణ్స్ పెళ్ళి కదా, ఎంతైనా వాళ్ళ తర్వాతే మనము. ఇక్కడైతే అమ్మాయికి అబ్బాయికి అయితే ఎదుర్కోలేదు జరుగుతుందంటండి. మనకెళ్ళి ఎదుర్కోవాలి ఒకలాగా ఉంటుంది, వీళ్ళది ఒకలాగా ఉంది. అబ్బాయి సైడ్ వాళ్ళందరూ ఒక సైడు, అమ్మాయి సైడ్ వాళ్ళందరూ ఒక సైడు ఎదురెదురు ఉండి పాటలు డ్యాన్స్ చేసుకుంటా అడుగడుగులు వేసుకుంటా అయితే ముందుకు జరుపుకుంటా వధూవరులు ఇద్దరికైతే దగ్గర కలుపుతారంటండి. మేము పాటలు పాడామంటే అమ్మాయి వాళ్ళు డ్యాన్స్ వేస్తారు, అమ్మాయి వాళ్ళు పాటలు పాడారంటే అబ్బాయి వాళ్ళు డ్యాన్స్ వేస్తారు. ఇక్కడ అందరూ కలిసి అయితే సూర్యుని కాసేపు ఆట పట్టించారు. అందరైతే కాసేపు సాయిని అయితే ఒక ఆట ఆడుకున్నారు. సాయి బ్రదర్నేమో డ్యాన్స్ వేయమంటారు, సాయినేమో నాకు రాదురా అంటారు. రే బెస్ట్ ఫ్రెండ్ నువ్వు వేయకుంటే ఎవరు వేస్తారా అని కాసేపు ఒక ఆట ఆడుకున్నారు.
ఒక డాన్స్.
వీళ్ళకి ఇవన్నీ ముహూర్తం రోజు జరుగుతాయండి. మనకు ముహూర్తం నెక్స్ట్ డే పెళ్ళి కదా, వీళ్ళు కూడా అలాగే. కానీ ముహూర్తం రోజు అమ్మాయి వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఇక్కడ తెలంగాణలో అమ్మాయి వాళ్ళే పెళ్ళిళ్ళు చేస్తారంటండి. ముందుగానే వచ్చి ఇక్కడైతే ఫంక్షన్ హాల్ బుక్ చేసి ఇక్కడ రూమ్లలో అయితే హోటల్లో ఉన్నారు అందరూ.
వేద్దాం వేద్దాం వేద్దాం, ఉందిరా. అప్పుడే పడిపోతే కొంచెం తర్వాత పడతాం, ఎటు పడిపోతాం, నెమ్మదిగా పడతాం, నెమ్మదిగా పడతాం. అటు చూడు, ఆడంతా ఎందుకు? ఈడ ఖాళీగా ఉన్నా.
ఇక్కడైతే అమ్మాయి పెళ్లి వాళ్ళు పాడాక అబ్బాయి కూడా అయితే పాడారండి. ఒక లైలా కోసం టింగ్ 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 ఆ సాంగ్ అయితే అన్న పాడారండి. తర్వాత అయితే వాళ్ళు కూడా డ్యాన్స్ చేసి ఒక అడుగైతే ముందుకేసారండి. తర్వాత అన్న వాళ్ళు కూడా అయితే ఇంకా పాటలు డ్యాన్స్లు వేసి అయితే ఇంకొంచెం అయితే ముందుకెళ్ళారండి. ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఆ పిల్లాడు వచ్చేసి అక్క వాళ్ళ కొడుకండి, ఈ అంకుల్ వాళ్ళ అబ్బాయి. ఆ అబ్బాయి కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఈ పెళ్ళిలో మా శ్రీహాన్ని ఎత్తుకున్న వాళ్ళు ఎవరు లేరు, పలకని వారైతే ఎవరు లేరండి. ఆడపెళ్లి వారు కూడా మా శ్రీహాన్ని అయితే చాలా బాగా పలకరించారు. ఫుడ్ పెట్టడంలో కానీ చాలా బాగా చూసుకున్నారండి. నైట్ కూడా 10:30 ఆ టైంలో అయితే ఫుడ్ కూడా తినేసి అందరం అయితే పడుకున్నామండి. మళ్ళీ ఉదయాన్నే పెళ్ళి ఉంది కదా, భోజనాలు కూడా అయితే చాలా చక్కగా పెట్టేశారండి.
ఎన్ని కిలోమీటర్లు? ఎన్ని?
అందుకనే ఇప్పుడు వచ్చేసరికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతాం. మీరు ఇప్పుడు నడుచుకున్నారంటే మేము కార్లో తీసుకెళ్ళిపోతాం. అంటే మా వాడితో బుల్లెట్ బండి డాన్స్ చేయించేస్తాం, అయిపోతుంది.
ఇక్కడైతే అమ్మాయి ముందు దండేయమంటే మీరే వేయండి అన్నారు. అలాగే వాళ్ళకి మీరేయమన్నట్టు మీరే వేయండి అన్నారు. ఇంతలో ఒక్కసారి అయితే మా హస్బెండ్ అంకుల్ వచ్చేసి ఎత్తుకొని అయితే వేయించారండి. తర్వాత అమ్మాయి వాళ్ళు కూడా అమ్మాయిని ఎత్తుకొని అయితే దండ వేయించారు. మా హస్బెండ్ ఈరోజు వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఫుల్ సపోర్ట్ ఇచ్చారండి. చాలా తమాషాగా జరిగింది వీళ్ళది. ఎదుర్కోవాలంటే ఇదేనంటండి. ఎదుర్కోవాలంటే నేను రంగులు వేసుకునేది అనుకున్నాను మనకెళ్ళి అయితే. Thank you for watching. Take care. Bye bye. రేపైతే పెళ్లి విడితో కలుస్తాను.